ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 చొప్పున ప్రతి ఒక్కరికి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి ఈ బాధ్యతలు అప్పజెప్పి అందరి తల్లిదండ్రుల ముఖాలలో చిరునవ్వు ఉండేటట్టు ప్రతి విద్యార్థికి అందే విధంగా సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం ఇచ్చిన మాట ప్రకారం మేము నెరవేర్చుకున్నాం. ఎలక్షన్స్లో భాగంగా ఒక సైడు పెన్షన్లు 4,000 పెంచడం కాకుండా, అన్నా క్యాంటీన్లను రీఓపెనింగ్ చేయడమే కాకుండా, మధ్యాహ్న భోజనం ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా స్టార్ట్ చేయడము, విద్యా వ్యవస్థలో, టీచింగ్ వ్యవస్థలో మార్పులు రావాలా సంకల్పంతో పనిచేస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. చెప్పిన మాట ప్రకారం గ్యాస్ మహిళలకు ఈ నెలలోనే, రైతులకు కూడా కేంద్రం రాష్ట్రం కలిపి 7,000 రూపాయలు కూడా ఈ నెలలోనే జమ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ బాబు గారు కూడా అభివృద్ధి సంక్షేమం జోడెద్దుల మాదిరి అని చెప్పడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీనే పెన్షన్ ఇవ్వడం కానీ, ఈరోజు P4 model తీసుకొని వచ్చినారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని. ఇది కూడా ఒక కొత్త ఒరవడి. 2 రోజుల నుంచి ఈ బులుగు బ్యాచ్ ప్రతిపక్షాలు లోకేష్ బాబు గారిని విమర్శించడం జరుగుతూ ఉంది. 15,000 అని చెప్పి 13,000 ఇస్తున్నారని చెప్పి. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒక విద్యార్థికే ఇచ్చి మిగతా విద్యార్థులను గాలికి వదిలేసినారు. అట్లనే ఆ రోజు కూడా 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లయితే ఆ రోజు ఆ 2,000 రూపాయలు మీ జేబులోకి ఏమైనా పోయినాయా? కేజీ టు పీజీ ఉచిత విద్య అని గతంలో చెప్పి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు మోసం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు. కాబట్టి అన్ని విషయాల్లో చూస్తే చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ప్రతిదీ చేసుకుంటూ ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి ఒక సైడు, సంక్షేమం ఒక సైడు, గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకుంటూ సంపద సృష్టించుకుంటూ ఈరోజు ఒక బాధ్యత కలిగిన ఆంధ్రప్రదేశ్ పెద్ద కొడుకుగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఒక మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకొని ముందుకు సాగడం జరుగుతూ ఉంది. 2 రోజుల కిందట జరిగిన ఇన్సిడెంట్ అహ్మదాబాద్లో మన భారతదేశంలో జరిగింది. ఒక బాధాతప్త హృదయంతో దానివల్ల ఈ సుపరిపాలన 1 ఇయర్ కార్యక్రమాన్ని కూడా, ఈ వేడుకలు కూడా మేము పూర్తిగా క్యాన్సిల్ చేసుకోవడం. అంతేకాకుండా మన రాష్ట్రం నుంచే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ఉండడం జరగడం జరిగింది. కాబట్టి మేము మా పార్టీ తరపున కానీ, కూటమి ప్రభుత్వం తరపున కానీ ఈ సుపరిపాలన, ఈ తల్లికి వందనం అనేది బహిరంగంగా వేడుకలు జరుపుకునే పరిస్థితి చేయకూడదు. మనం అది జరిగింది కాబట్టి ఇన్సిడెంట్ అందరం ఒక బాధతో ఉండే రోజు కాబట్టి ఇది తెలియజేస్తూ మరొకసారి ఈ బులుగు బ్యాచ్కి, ప్రతిపక్షానికి ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రతిదీ సూపర్ 6 లోది ప్రతి కార్యక్రమాన్ని మేము పూర్తి చేస్తామని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది. ధన్యవాదాలు.